పేరు అశోక్ అండి, మాది ongole సిటిజన్ కార్స్ అండి. సిటిజన్ కార్స్లో ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదండి. సిటిజన్ కార్స్ అడ్రస్ వచ్చి కర్నూలు వెళ్ళే గుంటూరు వెళ్ళే సర్వీస్ రోడ్లో నుంచి కొంచెం ముందుకు వస్తే శివాలయం ఉంటుంది. శివాలయానికి కొంచెం ముందుకు వస్తే మన సిటిజన్ కార్స్ ఉంటుందండి. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన వెహికల్ రెండు వేల ఇరవై మూడు Dzire vxi automatic అండి, పెట్రోల్ వేరియంట్, ఇన్వాయిస్ ఉండండి, షోరూమ్ ట్రాక్ అండి, ఇన్సూరెన్స్ కూడా ఉందండి. పదమూడు వేల రెండు వందల కిలోమీటర్లు తిరిగిందండి. ఇంకా కొత్త బండి లెక్కేనండి. లో రీడింగ్ వెహికల్, బండి ఎక్కడ టచ్ అప్ కాలేదండి, ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదండి. ఎక్కడ చూసుకోండి, బాడీ లైన్ కూడా క్లియర్గా ఉంటుంది, బాడీ లైన్ కూడా క్లియర్గా ఉంటుంది. పెట్రోల్ వేరియంట్ అండి, ఎక్కడ డ్యామేజ్ కాలేదండి. ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు ఎక్కడ పార్ట్ రీప్లేస్ కాలేదండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ చేంజ్ కాలేదండి. టైర్లు కూడా నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయండి. బండి వచ్చేసి సూపర్ క్వాలిటీ అండి. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. విఎక్స్ఐ అంటే కెమెరా బ్యాక్ స్క్రీన్ కెమెరా రాదండి, కానీ కస్టమర్ కెమెరా కూడా పెట్టించారండి. వెహికల్ వచ్చేసి ఫుల్ డీటెయిల్గా చూపిస్తాను, ఒకసారి ఫుల్ డీటెయిల్గా చూడండి. రెండు వేల ఇరవై మూడు అండి Dzire vxi. ఒకసారి లోపల కూడా చూపిస్తాను చూడండి. చూడండి సీట్ కవర్లు వచ్చేసి ఫుల్, మీరు ఎక్కడ ఏ డ్యామేజ్ లేదండి. సీట్ కవర్లు చూసుకోవచ్చు, ఎక్కడ ఏ డ్యామేజ్ లేదండి. ఆటోమేటిక్ అండి, ఆటోమేటిక్ ఆటోమేటిక్ వెహికల్ అండి. ఆటోమేటిక్ క్లచ్ ఉండదండి ఆటోమేటిక్కి. స్టీరింగ్ కంట్రోల్స్ అండి. రీడింగ్ వచ్చేసి పదమూడు వేల రెండు వందల ఎనభై ఏడు కిలోమీటర్లు రీడింగ్. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవరు, కో డ్రైవరు. స్క్రీన్ కూడా చూడండి, స్క్రీన్ కూడా ఎంత క్లియర్గా వస్తుందో స్క్రీన్ కూడా క్లియర్గా ఉంది, ఎక్కడ ఏ డ్యామేజ్ లేదండి. పైన సీలింగ్ లైట్స్, మీకు ఒకసారి steering controls, power windows buttons, lock unlock, side mirror అడ్జస్ట్మెంట్లు అండి. ఒకసారి మీకు ఇంజిన్ కూడా చూపిస్తాను చూడండి. ఇంజిన్ కూడా చూసుకోండి, షోరూమ్తో వచ్చే స్టిక్కర్స్ అండి ఇవి. ఆటోమేటిక్ వెహికల్ అండి, మరోసారి చెప్తున్నాను, ఆటోమేటిక్. ఇన్సూరెన్స్ కూడా ఉంది, మీరు ఏం చేసే పని లేదు. చూసుకోండి, ఆయిల్ సీల్స్ ఎక్కడ ఏ లీకేజ్ ఏం లేదు. ఏబిఎస్, అప్పరమ్స్ ఎక్కడ ఏ షోరూమ్తో వచ్చినాయి, ఎక్కడ ఏం కదిలీని కూడా కదిలీలేదు.
హెడ్ ల్యాంపులు కూడా చూసుకోండి, ఎక్కడ డ్యామేజ్ లేదు. ఫాగ్ ల్యాంప్స్ కూడా, డ్రిల్ కూడా ఎక్కడ డ్యామేజ్ లేదండి. డ్రిల్ కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు. హెడ్ ల్యాంప్స్, గ్లాసులు కూడా ఎక్కడ చేంజ్ కాలేదండి. షోరూమ్తో వచ్చేది, సుజుకి షోరూమ్తో వచ్చేది, మొత్తం షోరూమే. షోరూమ్ సర్వీస్ ఉందండి, up to date showroom track. Body line కూడా చూడండి ఎంత క్లియర్గా ఉందో మీరు. పెట్రోల్ వేరియంట్ అండి. ఏసీ కూడా చిల్డ్ ఏసీ. ఒకసారి డిక్కీ కూడా చూపిస్తాను చూడండి. బండి నెంబర్ వచ్చి నైన్ టోటల్ వచ్చిందండి. బండి నెంబర్ నైన్ టోటల్ వచ్చింది. డిక్కీ స్పేస్ కూడా చూడండి, చాలా పెద్దది. మ్యాట్ వేయించారండి, ఎక్స్ట్రా మ్యాట్. మ్యాట్ రాదు యాక్చువల్లీ. టైర్ చూడండి, న్యూ టైర్, తీని కూడా తీయలేదు. ఎక్కడ రస్ట్ అనేది ఏం లేకుండా చాలా బాగా నీట్గా వాడారండి వెహికల్. కస్టమరు కస్టమరు అమ్మాలని మన కాడ పార్కింగ్ చేశారండి. నైన్ టోటల్ అండి వెహికల్ వచ్చేసి nine total. Back indicator lights కూడా ఎక్కడ డ్యామేజ్ లేదండి, చూసుకోండి. బ్యాక్ బంపర్ కూడా వేశారు. అంతా నీట్గా ఉంటుందండి వెహికల్. టైర్లు కూడా చూసుకోండి, మీకు టైర్లు కూడా చూపిస్తాను. టైర్లు కూడా చూడండి, నైంటీ పర్సెంట్ టైర్లు ఉంటాయండి. నైంటీ పర్సెంట్ టైర్లు ఉంటాయి. పదమూడు వేల రెండు వందలే తిరిగింది వెహికల్. సూపర్ క్వాలిటీ ఉంటుందండి. ఆటోమేటిక్ అండి, మరోసారి చెప్తున్నాను, ఆటోమేటిక్ వెహికల్ వచ్చేసి ఆటోమేటిక్ పెట్రోల్ రెండు వేల ఇరవై మూడు అండి. ఇన్వాయిస్ ఓనర్ అండి, షోరూమ్ ట్రాక్. నా యాక్సిడెంట్లు అయితే ఏమీ లేవండి. చిన్న స్క్రాచ్ కూడా ఉండదు బండి మీద, చూసుకోండి. Super quality. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్లు ఉంటాయి, చూ చూడండి.